నమస్తే అండి. కుంభరాశి వారికి మార్చి పదహారవ తేదీ ఆదివారం నుండి మార్చి ఇరవై రెండవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ వారం ప్రతి విషయంలో ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనివ్వవలసిన సమయం. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించాలి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా ఉంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. మధ్యవర్తిత్వ వ్యవహారాల ద్వారా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. బయట వారిని ఎక్కువగా నమ్మే విధంగా ఉండకండి. కుటుంబ సభ్యులతో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం. సమయానుకూలంగా ఉండండి. ఆదాయ మార్గాలు లభించే సమయం. అందరితో స్నేహభావంతో ఉంటారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. కోపం మరియు దూకుడు ధోరణితో ఉండడం ద్వారా కొన్ని అవకాశాలు కోల్పోతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం. జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. చిన్నపాటి విషయంలో అప్రమత్తంగా వ్యవహరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయం. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యత అవసరం. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి బాధ్యత అవసరం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాల దిశగా ముందుకు సాగుతారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ముందుకు సాగండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. పెట్టుబడులు పెట్టేవారికి శుభదాయకం. విద్యార్థులు శ్రద్ధ అవసరం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి చికాకులు ఏర్పడే సమయం. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.